మేనేజ్మెంట్ కొట్టంపాలెం మేనేజ్మెంట్ మనకేం చెప్పట్లేదు.
ఆ రోజు బ్యాటింగ్.
అది
తొమ్మిది స్కోర్ తొమ్మిది.
ఎవడాడాడని ఎవడాడలేడు బాల్ ఇట్లే ఒక బాల్
ఐదు ఓవర్లు తొమ్మిది. ఎనిమిది. నైస్, నీ సత్తా చూపించరా.
మ్యాచ్ వీడియో.
అయితే ఇప్పుడు గౌరీపేట టీము అలాగే కొట్టంపాలెం టీము ఐపీఎల్ మ్యాచ్ జరుగుతుంది అనమాట. అయితే వాళ్ళు థర్టీ త్రీ చేశారనమాట ఎయిట్ అవర్స్కి. మన గౌరీపేట వచ్చేసి ఆరు అవర్లకి పది చేశారు. దీనిపై మీ స్పందన?
ఏంటి ఆరో వాళ్ళకి పదే కొట్టారా? ఆరో వాళ్ళకి పది కొట్టారు.
ఆశ్చర్యపోదాం తర్వాత స్పందన చెప్పు.
స్పందన అంటే ఇప్పుడు ఫస్ట్ బ్యాటింగ్ వాళ్ళకి బాల్ బ్యాట్ మీద పడే అవకాశం ఉంటుంది. అదే రెండో బ్యాటింగ్ చేసి వాళ్ళకి లైటింగ్ ఫెయిల్యూర్ అయిపోయి మబ్బులు అట్టు వచ్చేసి మన కళ్ళకు కూడా మబ్బు కూడా కట్టచ్చు.
రే స్కోర్ ఏరా రే భారతి రే స్కోర్ ఏరా భారతి. కోచ్, కొట్టంపాలెం టీము అలాగే గౌరవపేట టీము పోటా పోటీగా ఉన్నాయనుకున్నాం కానీ టర్న్ అంతా అంటే గాలంతా కొట్టంపాలెం వైపే వీస్తుంది. దీనిపై మీ స్పందన?
ఈ మ్యాన్ ఎక్కువ శాతం కొట్టంపాలెం వైపు వేస్తుందండి గాలి కూడా.
గట్టిగా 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 గట్టిగా.
పడమట గాలి ఎక్కువ వేయడం వల్ల కూడా ఎక్కువ. ఇప్పుడు గాలంతా కొట్టంపాలెం వైపు ఎత్తుందండి, గౌరీపేట వైపు ఎత్తలేదు. ఎక్కువ శాతం చెట్లు కూడా చూసారా అలాగే ఎత్తుంది. అందుగురించి కూడా బాల్ కూడా అలా బ్యాట్ మీద పడిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. అలా కాకపోయినా సరే పిచ్ ముందు చేసిన వాళ్ళకి చాలా బాల్ బ్యాట్ మీద పడే అవకాశం ఉంది. ఎనాతలు చేసిన వాళ్ళకి మబ్బులు అడ్డొచ్చేయడం వల్ల బాల్ బ్యాట్ మీద పడలేదు. ఇది ఈ పిచ్ యొక్క ఇంట్రెస్టింగ్ న్యూస్ అనమాట.
అలాగే
చూసారా మబ్బులు ఎలా గడ్డొచ్చేసిన బాల్ వీళ్ళకి ఎలా కనపడతారు అనుకుంటారు? అసలు నేను పిచ్ రిపోర్టర్ గా రద్దు చేసేద్దాం అనుకుంటున్నాను, కానీ వాళ్ళ కొత్త వీళ్ళ కొత్త లాగుతారని నేను మానేసాను అనమాట.
చెప్పు, నడుచుకుంటూ చెప్పు.
చూడండి బలరాం గారు, మన కుర్రోళ్ళ ఆడియన్స్ చాలా మంది ఉన్నారు. ఇప్పుడు అల్లడిగా ఉన్నాడు ఆ గణేష్, ఓయ్ అనకాబత్తులు గణేష్ మంచి బ్యాట్స్మెన్, కానీ పరిగెట్టలేకపోతున్నాడు.
ఓకే ఓకే,
ఏదో పాతిక సంవత్సరాలే కానీ హెవీ బళ్ళు. ఈయన వల్ల పరిగెట్టకపోవడం వల్ల కూడా మనోళ్ళు కొంచెం లాస్ అవుతున్నారు. కొట్టగల సమర్థులు కానీ పరిగెట్టలేని అసమర్థులు. ఇది కూడా అయిపోతుంది. బ్యాట్స్మెన్ గా నిరూపించుకోగలడు కానీ ఒక ఫీల్డర్ గా మహేష్ ఉన్నాడు. ఇప్పుడు బ్యాటింగ్ ఆడుతున్నాడు. ఎందుకు రెండు ఆడుతున్నాడు?
ఇలా రా నువ్వు కొద్దిగా, నువ్వు అట్టే.
ఇప్పుడు ఇప్పుడు ఒక పిచ్ బాల్ అక్కడ పడింది అనుకుంటా, నిన్నగా పోతుంది అనుకున్నాడు, కానీ పక్కకు పోతుంది.
అంటే అక్కడ
పవర్ స్టీరింగ్ తో పక్కకు తిప్పినట్టుగా పోతుందండి బాల్. ఎలా కొట్టగలుగుతారు ఆ బాల్ ని?
అంటే స్టేడియం
స్టేడియంలో కూడా చూసారా? చూసారు కదా వికెట్. నేను ఇక్కడ రిపోర్టర్ గా చెప్తానే ఉన్నాను, ఇక్కడ వికెట్ పడిపోయింది కవర్ కదా.
అంటే ఈ పొగడతలు ఎక్కువైపోవడం మహేష్ గారు ఇందులో ఇంట్రెస్ట్ పెట్టలేకపోయారు, అదొక మైనస్.
అవును,
చెప్పండి కోచ్ గారు, పిచ్పై మీ అవగాహన అలాగే మీ ఎక్స్పీరియన్స్ ఏంటో మాతో షేర్ చేసుకోండి.
వర్షం పడింది అనుకోండి పిచ్చు మెత్తగా బాల్ లేకుండా ఉంటదండి. అలాగే వర్షం ఎండిపోయి పిచ్చు ఉన్నది అనుకోండి, బాల్ పొలం లేచిపోద్దండి, ఈ బౌన్స్ పిచ్ అయిపోద్ది. ఈ విధంగా కూడా ఉంటది అనమాట. ఇప్పుడు మన నిమ్మలపాలెం కొడవలి, నిమ్మలపాలెం కొడవలి ఆడుతున్నాడు. మరి ఈడు మరి ఎలాగ ఆడతాడు అన్నది ఇప్పటి వరకు చూడలేదు.
ఇప్పుడు వరకు చూడలేదు.
లోకల్గా అయితే ఆడేస్తున్నాడు, అది బయట నుండి అయితే ఎలాగ ఆడుతున్నాడో తెలియదు అనమాట. అలాగే ఇప్పుడు మన మిరేలు గిరి అద్భుతమైన బ్యాట్స్మెన్, అద్భుతమైన ఆల్రౌండర్ బౌలింగ్ కూడా. చూడ కసిగా బ్యాట్స్మెన్ కొడవాలి చూసారు కదా, నిమ్మలపాలెం కొడవలి సింగిల్ కొట్టడానికి కూడా జరిగింది అనమాట.
బ్యాటింగ్ బ్యాటింగ్ బ్యాటింగ్.
ఈ సింగిల్ కొట్టడం అనేది కూడా చాలా ఎఫెక్ట్ గా జరుగుతుంటది. అంటే బాల్ వచ్చి మీద పడడం వల్ల కొట్టాడు కానీ లేకపోతే అది వికెట్ కింద కూడా దూరే అవకాశం ఉందన్నమాట.
ఇంతకీ మీరు టీం కోచా లేదంటే బ్యాట్స్మెన్ కోచా బౌలర్ కోచా?
అన్ని కోతులు, గడ్డి కోచు, అన్ని కోచు, అన్ని కోచులు మనం. ఆ గడ్డి కోత కోచు కూడా మంది అంతే. చూసావా, అలా అక్కడ ఎప్పుడు వదిలేస్తే బేట ఆడేద్దామని ఆ చెట్టు దగ్గర నించొని ఉన్నాడు. ఆ చూసారా ఈ విధంగా చూసారా? ఇప్పుడు గాలి కూడా ఎక్కువగా పడవ నుండి కొట్టం పాలానికి ఇస్తుంది. అంటే వాళ్ళ బ్యాట్ల మీద ఎక్కువ బాల్ పడే అవకాశం ఉందన్నమాట. ఎంత పిచ్ రిపోర్టర్ అక్కడ అటు నుండి ఇటు వచ్చింది అనుకో, బాల్ వీళ్ళ బ్యాట్ల మీద పడతాయి. ఇది కూడా మనం అవగాహన చేసుకోవాలి. లేచింది కొబ్బరి చెట్టు పైకే లేచింది. టీమ్ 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 టీమ్.
ఈ బ్యాటింగ్
బాలకృష్ణ బ్యాటింగ్
తీయరా.
ఆడికి తీరా.
మేనేజ్మెంట్ బలరాము మేనేజ్మెంట్ ఇతన్ని పక్కన పెట్టడం జరిగింది. ఓపెనర్ గా సరైన
రే తమ్ముడు తమ్ముడు
ఇది ఐపీఎల్ టీం కాదు.
వాడి అమ్మ
చాలా ఫామ్ లో ఉన్నాడు.
ఇక్కడ ఇక్కడ బాగా చూపెట్టు.
అటు తీరా అటు తీరా.
నువ్వు అయితే లేదా? బ్యాడే బ్యాడే బ్యాడే.
ఫీల్డర్ ఫీల్డర్ ఫీల్డర్
Running running running.
Rahul
ఇంటికి వెళ్ళి మా ఇంటికి వెళ్ళి నా రూమ్ లో బాల్ ఉంటుంది.
స్ట్రైట్ ఆడు మ్యా.
వైడ్ వైడ్ గా కూడా ప్రకటించడం జరిగింది.
కబోర్డు దగ్గర
మనక గణేష్ అనుకుల పాలన తెప్పించుకోవడం జరిగింది.
ఎంత కొన్నారనే?
లక్ష మొత్తం టూ క్రోర్స్ ఇచ్చి తెప్పించుకున్నాం ఎంపైర్ చేయించాలని. ఇప్పుడు మన అక్కడ ఉన్నాడు చూసావా బౌలింగ్ వేసి మిరియాలు త్రీ క్రోర్స్. Very good. అందుకేనండి ఆ మిరియాలు గిరిని నాలుగు కోట్లు ఇచ్చి కొనుక్కున్నారు కొట్టంపాలి పోళ్ళు. ప్రకాశేనా ప్రకాశేనా రాసింది శేఖరా శేఖర్ బౌలింగ్.
పదమూడు రా.
శేఖర్ శేఖర్
అలాగే
శంకరాయ్ బాబు శంకర్ శంకర్
శంకర్ ఏదో శంకర్ శంకర్ చిన్నాల్ రెడ్డి బ్యాటింగ్.
బోలా శంకర్.
కానీ ఆ అంచనాలు అందుకుంటున్నాడు ఈ మధ్యకాలం చిన్నాల్ రెడ్డి. మొన్న కూడా అంచనాలు అందుకున్నాడు, ఎందుకంటే కొబ్బరి చెట్టు పైకి ఎక్కి కొబ్బరి బొండాలు తీసాడు.
బ్యాడే బ్యాడే.
Super batting
కానీ
భలే భలే చేస్తున్నాడు గిజిలైనట్టు.
ఇప్పుడు గుడ్ బౌలింగ్ అన్నాను, ఇప్పుడు క్యాచ్ పెట్టాడు కానీ బ్యాట్ ఫీలింగ్ వదిలేసాడు సింగిల్ రన్. వావ్
చిన్న చిన్న రెడ్డిని ఎంత పెట్టుకున్నారు?
చిన్నారెడ్డి గౌరీపేట మేనేజ్మెంట్ మొత్తం ఫైవ్ క్రోర్స్ పెట్టుకున్నారు. ఆ ఫైవ్ క్రోర్స్ పెట్రోల్ ఖర్చులు మన అనమాట.
వాడి
ఎందుకే కాదు కామెంటరీ చేసే వాళ్ళకి ఏంటి చెప్ప.
తాడు మట్ట కొబ్బరి చిప్ప.
గణేష్ మూడు బాలేనా
డెడ్లీ కాంబినేషన్.
చూసావా? అలా కుర్రోడు బనిలే తెల్ల సొక్కేసుకుని ఉన్న కుర్రోడు ఎక్కడ ఏ మాలైపాకల నుండి కొనుగోలు చేశారు. బ్రహ్మాండమైన తేనె ఎక్కడ శుభ్రత.
ప్రాక్టీస్ చేస్తున్నా
ఆహా, సంజు సామ్సన్ ఎవరంటున్నావు?
ఈడ బాల్
ఎరే వెనకాల రా అన్నయ్య.
గణేష్ గడే
కాదు
లక్కీ లక్కీ.
కానీ కీపర్ ఇప్పుడు మేనేజ్మెంట్ కూడా చాలా బాధపడుతుంది.
చిన్న పర్లేదు.
ఇప్పుడు ఎందుకు తీసుకున్నాం కీపర్ గా, కానీ కొట్టంపాలెం మేనేజ్మెంట్ చాలా ఇది కింద వస్తుంది. కానీ ఇప్పుడు
ఎరే ఆ పెద్దవానా?
ఆ తర్వాత లాగెత్తాడు దగ్గరికి రాబో.
ఇప్పుడు మేనేజ్మెంట్ కూడా శివని గురించి ఆలోచించదు కొట్టంపాలెం మేనేజ్మెంట్. ఇప్పుడు ఏంటి వచ్చేసరికి రేపొద్దున ఏం చేద్దాం అన్నది.
ఆడాడు మీదకి ఈ పక్క వేసుకో,
ఏంటి
ఈ పక్క వేసుకో ఇలాగా.
తొంగు ఉంటది.
నాలుగు వారాలు అయినాయి. అరే నాలుగు వారాలు అయినాయి.
నాలుగాయరే నాలుగాయ్
ఇరవై ఒకటే స్కోర్.
నాలుగాయరే నాలుగాయనే వెళ్ళా నేను వెళ్ళు.
బా లక్కీ బా లక్కీ బౌలింగ్ వెంకీ బౌలింగ్ చెయ్యి బా.
ప్రసాద్
బైరన్ ఉందా?
మరి నాకా బలరాం గారు చూసారా, మనకు ఇండియా టీం తరఫున మన వికెట్ పడినంట వికెట్ పడినంటే మన కోహ్లీ ఏ విధంగా నిలబడే స్టాండింగ్ ఇస్తారు, అలాగే మన చిన్న కూడా మన గౌరీపేట టీం కి స్టాండింగ్ ఇస్తున్నాడండి.
Yes yes
మరి ఇది అనాలిసిస్ చూసుకున్న ప్రకారంగా మనం ఆడికి పెట్టిన ప్రతి పైసా కూడా మనం చూసారు కదా, మాట్లాడే అన్నాను.
yes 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 Sira love you రా.
Good batting, good batting
చిన్నాల రెడ్డిని కొనుగోలు చేసిన గౌరీపేట మేనేజ్మెంట్ ప్రతి పైసా కూడా Answer చూపిస్తున్నాడు,
good batting, good batting.
ఫలితం ఎస్
ఫలితం చూపిస్తున్నాడు ఈ విధంగా కూడా. ఓకే
లేదా ముందు ఇదే వద్దన్నాడు, ఆడు దింపొద్దన్నాడు.
Okay ready.
మళ్ళీ six batting lovely batting
Balaram గారు చాలా రన్ రేట్ కూడానా చాలా మన గౌరీపేట టీంకి చాలా హై రేంజ్ వెళ్తుంది.
బ్యాటింగ్ బా బ్యాటింగ్.
గౌరీపేట టీము గౌరీపేట టీము మంచి హై రేంజ్ లోన మంచి మంచి స్పీడ్ మీద వెళ్తుంది రన్ రేటు. మరి కొట్టంపాలెం టీం ఏ విధంగా అటాక్ చేస్తుంది, ఏ విధంగా రెండు ఓవర్ వాళ్ళు ఆడే రెండు ఓవర్లు పెట్టి ఉంటుంది, ఫస్ట్ ఓవర్ పెట్టి ఉంటుంది అనమాట. కొట్టంపాలెం కూడా ఎలా ఆడతారు అన్నది, వాళ్ళు ఓపెనింగ్ తిరిగి ఉంటారు అన్నది ఇప్పుడు వదిలే.
ఎస్ పడేరా.
కోహ్లీని కూడా అవుట్ చేయడం జరిగింది.
ఎస్
ఓకే మిరియాలగిరి అది చాలా రిస్క్ తో కూడుకున్న క్యాచ్ అది
రే స్కోర్ రా. బ్యాటింగ్ తినా బ్యాటింగ్ క్లాస్ గట్టిగా గట్టిగా. వెరీ గుడ్ రా వెరీ గుడ్.
బలరాం గారు, అది చాలా రిస్క్ తో ఉన్న క్యాచ్ అండి బలరాం గారు అది.
చెప్పు. ఎస్ ఎస్
కానీ అక్కడ మిరియాల మన గిరి చాలా చాలా గుడ్ క్యాచ్ పెట్టాడు.
ఎస్
అది ఫామ్ లో ఉన్నవాడిని అలాగ అవుట్ చేయడం చాలా
బ్యాడే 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 బ్యాడే
నువ్వు వెళ్ళిపో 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 వెళ్ళిపో.
బ్యాటింగ్ రా బ్యాడే బ్యాటింగ్.
ఇరవై ఎనిమిది.
ఓకే
సెక్రటరీ బాలకృష్ణ ఇప్పుడు సింగిల్ చూడు కొడుతూ బాగానే ఉన్నాడు.
చాలా బాగుంది స్కోరు.
చెప్పాను
స్కోర్ కూడా చాలా బాగా ఉండడం జరుగుతుంది. స్కోర్ కూడా వాళ్ళు కూడా మంచి పోటీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కోటపాలెం టీం కూడా. కానీ బలరాం గారు పిచ్ మాత్రం కొంచెం అది బ్లేడ్ తాటర్ వచ్చినట్టు కొంచెం లెవెల్ చేయండి. ఎందుకంటే ఆ బైపాస్ రోడ్ పక్కన ఉన్న పిచ్ ఇలాగ ఉన్నదంటే ప్రతి వాళ్ళు నవ్వుతారు బలరాం గారు.
మన జీసీసీ కదా,
జీసీసీగా కూడా ఏసీసీ కూడా మన Number బోర్డుకు మనం ఫిర్యాదు చేయడం జరుగుతుంది అనమాట.
number board, G C C number board. వెయ్యరా two two two.
ఇద్దరికి వెళ్తారంటారా? తెలియదండి బలరాం గారు, అంచనా ఏం తిరగబడదు కదండి బలరాం గారు.
అంచనా వేయండి.
ఈ నా అనాలిసిస్ ప్రకారంగా అయితే మన ఒక పక్కన అని ఇలా కనపడుతుంది.
మీరు కోచ్ డాక్టర్గా క్రికెట్గా,
ఆ రెండింటికండి చూసారు అలా ఎదర తగిలిందా? వావ్, చాలా బాగా తీసేదండి.
కానీ చెప్పిన మాట లేదండి ముందు.
ముందు చెప్పిన మాట లేదు, అందుకు మండిందండి బలరాం గారు.
R C B R C B
కొంచెం ఏ
the most successful bachelor in Gowripeta. ఎంత చెప్తే
సరే
బలరాం గారు మేము ఆడేటప్పుడు
వాళ్ళు
చెప్పరా, వీడియోలు ఉంటావు నా జాన.
గారు బలరాం గారు మేము క్రికెట్ ఆడేటప్పుడు మా రోజుల్లో బలరాం గారు గాల్డం గాల్డొంక తుప్పల్లో కూడా ఆడేవాళ్ళం బలరాం గారు.
చెప్పండి
అప్పట్లోనా గాల్డొంక తుప్పలు పీక్కొని మరీ పిచ్ చేసుకొని ఆడుకునే వాళ్ళం బలరాం గారు.
సార్. వీడియోలో అంటారా అన్నీ పక్కన నిలబడి.
కానీ ఇప్పటికొచ్చేసి ఇప్పుడున్న యూత్ కుర్రాళ్ళు చక్కగా ఉన్న మళ్ళుని కూడా చదును చేసుకొని చక్కగా ఆడలేకపోతున్నారు బలరాం గారు. యూత్ పాడైపోయింది బలరాం గారు. ఎందుకంటే ప్రతి ఒడికి సెల్ వచ్చేసి బలరాం గారు. ప్రతి కుర్రాడు నొక్కడం పనిలోనే ఉన్నాడు, లేకపోతే పక్కన కుర్రదాన్ని గోకడం పనిలోనే ఉన్నాడు బలరాం గారు. ఈ విధంగా ఉండడం వల్ల మన యూత్ అంతా ఏమైపోతుంది? ఆ బాటిల్ పెట్టి కట్టి ఫోర్ గానీ టూ గానీ రావచ్చు అన్నది నా
నేను ఫోర్ పడుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఫోర్
టూ రావచ్చు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఓరి మధు
కౌంటర్ అవ్వలేదు.
కొట్టాలనుకుంటే సిక్స్
గెస్ గెస్
ఓకే.
ఇంకో ఆప్షన్ మీకు
ఆయన కానీ అక్కడ బెస్ట్ ఫీల్డర్ అని ఉన్నారు, మిరియాల గిరి.
నీళ్ళు ఉన్నాయి కదా మన
మిరియాల గిరి అక్కడ ఫీల్డర్.
గుర్తురాజు
అతనే ఆ బాల్ ఆపలేకపోయాడంటే మళ్ళీ
గణేష్ బాబు
బలరాం గారు బలరాం గారు మనకి ఏంటండి ఇలా పరుగులు వచ్చేస్తున్నాయి?
చెప్పాడు.
పురాణ మారుతి గారు పరిగెట్టిన పరిగెడుతుంది రన్ రేటు.
ఏమో ఏమో తేలట్లే
మారుతి గారు పరిగెట్టిన పరిగెడుతుంది. ఇందాకేమో మరీనేమో బొత్తిగానే సైకిల్ లా పరిగెట్టింది రన్ రేటు. ఇందాక మ్యాచ్ లోనే సైకిల్ లా పరిగెట్టింది రన్ రేటు. ఇప్పుడు మారుతి గారిలో దూసుకెళ్తుంది.
అంతే.
అవి పాసిబుల్.
బౌలింగ్ బౌలింగ్ వెంకీ బౌలింగ్ రా.
బ్యాడే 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 three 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 three. వెళ్ళాడు వెళ్ళాడు గట్టిగా క్లాప్ రా.
బలరాం గారు, బలరాం గారు, ఆ బలరామ బాలకృష్ణ, మన విఆర్ బాలకృష్ణ అసలు అంత గట్టిగా పరిగెడతాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు బలరాం గారు.
మా బాల ఎస్
సరిగా చేయలేకపోతున్నాడని మన మేనేజ్మెంట్, మన ఏసీసీ మేనేజ్మెంట్ కూడా కొంచెం, జీసీసీ మేనేజ్మెంట్ కూడా మనకు కొంచెం ఆయన పక్కన పెట్టడం జరిగింది ముందు మ్యాచ్ కి.
జీసీసీ
ఎందు గురించి అతను ఫిట్నెస్ ఏ విధంగా ఉంది బాలకృష్ణది అన్నదాన్ని ఆలోచించడం జరిగింది. కానీ పక్కన బ్యాటరీ ఆడడంతో కొంచెం ఫిట్నెస్ బాగుందని ఇప్పుడు దింపడం జరిగింది.
అదే పిచ్చిగడికి వెళ్ళానే పండుగాడు పండుగాడు.
ఇది బలరాం గారు, ఈ వికెట్లు ఎక్కడ నుండి తెప్పించాయి తెలుసా? అమెరికా, యుఎస్. చూశారు బలరాం గారు ఈ ఎత్తులు పల్లాలు? ఇది ఇంటర్నేషనల్ లో కూడా ఉండదు బలరాం గారు. ఇలాంటి పిచ్చు ఇంటర్నేషనల్ లో కూడా ఉండదు. ఈ గడ్డికి మాత్రం ఇంటర్నేషనల్ మొత్తం దాటి గర్లా గారు గరిగడ్డి మొదటి బలరాం గారు. చూశారు కదా బలరాం గారు, పారతం చెక్కుళ్ళు. ఇక్కడ బాల్ పడిందనుకో బలరాం గారు, ఆ నెత్తి మీద నుండి దూకుతుంది బలరాం గారు ఈ పిచ్చు. అంత ఏమి బౌన్స్ పిచ్చు బలరాం గారు ఇదంతానా. చూశారు కదా, చూశారు కదా, ఇదిగో ఎండు గడ్డి, చెక్కేసిన గడ్డి, చెక్కేసిన గడ్డి అనమాట బలరాం గారు. చూశారు కదా, రండి బలరాం గారు, బలరాం గారు, బలరాం గారు. మన బద్ధకం ఏ విధంగా ఉందన్నంటే బ్లేడ్ తాటుతో కూడా శుభ్రం చేసి రోడ్ రోల్ తొక్కించినట్టయితే అలా ఆట ఆటగాళ్ళు చాలా బాగా ఆడతారు బలరాం గారు, చాలా బాగా ఆడతారు. అలాగే ఆడియన్స్ కూడా, లేడీస్ కూడా ఈ ఆట చూడడానికి రావాలన్నదే నా ముఖ్య ఉద్దేశం బలరాం గారు.
ఎస్
చైర్ గర్ల్స్ ఉంటే ఇంకా సూపర్ బలరాం గారు. బలరాం గారు పాపం లంగబర్త్ నుండి పాపం వచ్చారు బలరాం గారు.
ఎస్
వాళ్ళకు మ్యాచ్ అవకాశం ఉంటుంది అంటారా బలరాం గారు? టైం ఏమైనా ఉంటుంది అంటారా? ఫిఫ్త్ ఓవర్ అయినా సరిపోద్దని వాళ్ళు అంటున్నారు బలరాం గారు.
టైం ఉండదు కోచ్ గారు, టైం ఉండదు.
టైం ఉండదు అంటారు కోచ్ గారు. మరి రేపు అయినా అవకాశం ఇస్తారా వాళ్ళకి?
రేపు అవకాశం.
ఓకే.
బట్
నాకు లోటా కళ్ళు కొనలేదు వీడు.
అనేదా నువ్వు ఫీల్డింగ్ వేస్తున్నావు.